ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అని మనం ఆలోచన చేస్తే లేఖనము ఆ ప్రశ్నకు సమాధానం ఇలా ఇస్తుందండి. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించేటువంటి మహిమను పొందుకొనలేకపోతున్నారు అని లేఖనము తెలియజేస్తుంది. మరొక మాట పిల్లారా, పాపం వలన వచ్చు జీతము మరణము. ప్రియ దేవులారా గమనించండి, ఆ విధమైనటువంటి స్థితిలో మనం ఉండగా దేవుడు తన మహిమలోనికి అనగా నిత్యత్వంలోనికి పరలోకంలోనికి చేర్చడానికి మానవమైన మనలను పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారమై ఉన్నటువంటి మనలను నీతిమంతులుగా చేయడానికి, పరిశుద్ధునిగా చేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడండి. మన కొరకు ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడు పరిశుద్ధుడని, నీతిమంతుడని, యథార్థవంతుడని, ఆయనలో చీకటి ఎంత మాత్రమును లేదు అని, అనగా పాపము ఎంత మాత్రమును లేదని, పాపులలో చేరక ప్రత్యేకముగా జీవించినటువంటి దేవుడని లేఖనము తెలియజేస్తుందండి. ఆయన వదకు తేబడినటువంటి గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చాడండి. కలువరి సిలువలో సర్వమానవాళి యొక్క పాప పరిహారము కొరకు సిలువలో ఆయన మరణించాడండి. ఆయన మరణము ద్వారా మరణ ప్రాప్తులమైనటువంటి మనలను నిత్య జీవంలోనికి ఆయన దాటించి ఉన్నాడని లేఖనం తెలియజేస్తుంది. మన సమస్త విధములైనటువంటి పాప క్రియలను బట్టి, పాప తలంపులను బట్టి, మన దోషములను బట్టి, మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన కలువరి సిలువలో నలగగొట్టబడి ఉన్నాడని, తన రక్తమును మన పాప పరిహారార్థ బలిగా ఆయన అర్పించి ఉన్నాడని లేఖనము తెలియజేస్తుందండి. పిల్లరా, గనుక ఇట్టి ప్రభువైన యేసు క్రీస్తునందు ఎందరూ విశ్వాసముంచుతారో అట్టి వారందరూ కూడా నశింపక నిత్య జీవం పొందు పొందుదురు అని లేఖనము తెలియజేస్తుంది. విశ్వసించు వారికి ఏ శిక్ష విధియు లేదని లేఖనము తెలియజేస్తుంది. ఎందుకనగా ఆయన మన స్థానములో ఆయన నిలిచి ఉన్నాడండి. మన అపరాధ బలిగా ఆయన కలువరి సిలువలో మరణించున్నాడండి. మన స్థానమందు ఆయన నిలిచాడు గనుకనే మనకు బదులుగా ఆయన శిక్షను భరించి ఉన్నాడు. గనుకనే ఇట్టి ప్రభువైన యేసు క్రీస్తునందు ఎందరైతే విశ్వాసం ఉంచుతారో అట్టి వారికి ఏ శిక్షా విధియు లేదని లేఖనము తెలియజేస్తుంది. పిల్లారా, ఆయన మరణించాడు. మరణించి తిరిగి మూడో దినమున మృత్యుంజయునిగా లేచి ఉన్నాడు. పిల్లారా, ఇట్టి ప్రభువైన యేసు క్రీస్తు వారు ఇలా పిలుస్తున్నారు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిచ్చేదనని ప్రభువారు తెలియజేస్తున్నారండి. పిల్లారా గమనించండి, ఆనాడు ఒక స్త్రీ పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావ రోగముతో బాధపడుతున్నటువంటి ఒక స్త్రీ ప్రభువైన యేసు క్రీస్తు వారి యొద్దకు తమకున్నటువంటి ధనమునంతటిని కూడా ఆయా వైద్యుల దగ్గర ఖర్చు చేసి ఉన్నది, హెచ్చించి ఉన్నది. అయితే చివరి దినములో ఆయనను గూర్చి తెలుసుకున్నది, విన్నది, విశ్వాసముతో ఆయన యొద్దకు వచ్చి ఉన్నది పిల్లారా. ఆయన వస్త్రపు చెంగును ముట్టగానే ఆమె స్వస్థత పొందుకున్నదని, పన్నెండు సంవత్సరాల నుండి బాధపడుతున్నటువంటి ఒక రోగము విడిచిపోయినదని లేఖనము తెలియచేస్తుంది పిల్లారా. రోగం అనే బాధ భారం మాత్రమే కాదండి, ఆత్మకులో పాపము, పాపము వల్ల వచ్చే జీతం మరణము, ఇది శాపమై ఉన్నది పిల్లారా. దాని నుండి కూడా మనల్ని విడిపించడానికి ప్రభు వచ్చిన్నాడు. ఇటు ప్రభుని యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచు ప్రతి ఒక్కరికి కూడా నిత్య జీవము అనుగ్రహింపబడునని ప్రేమతో యొక్క శుభవార్తను తెలియజేస్తున్నామండి. ఆయన మరలా రాబోతున్నాడండి. ఎందుకనగా ఇట్టి సువార్తను విని ఆయనను ఎందరైతే సొంత రక్షకునిగా స్వీకరిస్తారో వారందరికీ నిత్య రాజ్యంలోనికి తీసుకుని పోవడానికి ఆయన రాబోతున్నాడండి. కనుక ప్రియ దేవుని గమనించండి, ఈ యొక్క సాయంకాల సమయమున ఈ యొక్క శుభవార్తను మీకు తెలియచేస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచు వారికి ఏ శిక్షా విధి లేదు, పాప క్షమాపణ కలుగును. అట్టి వారు దేవుని బిడ్డలై దేవునితో స- దేవునితో సదాకాలముందురని ప్రేమతో యొక్క శుభవార్తను మీకు తెలియజేస్తున్నాము. దేవుడు మిమ్మలను మీ కలిగిన సమస్తమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.